హాయ్, హలో, నమస్తే, welcome to Mana Life Stories. నేను చెప్పే మాట బాగా గుర్తుంచుకోండి, ఎస్పెషల్గా బాయ్స్ అంటే అబ్బాయిలు. ఏంటంటే మనకంటూ ఈ రోజు వస్తుందని ఎప్పుడు అనుకోము, కానీ వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేయాలి. సో ముందు జాగ్రత్తగా మీరు కూడా రెడీగా ఉంటారని చెప్తున్నా. అదేంటిదంటే వంట చేయడం. వంట చేయడం నాకు అలవాటు లేదు, కానీ ఇప్పుడు చేయాల్సి వస్తుంది. సో మీరు కూడా ఫ్యూచర్లో నేనెందుకు చేస్తా వంట అనుకుంటే మాత్రం అది మీకు తప్పది, ఖచ్చితంగా నేర్చుకోవాలి, చేయాలి. చెయ్యను నేర్చుకోనంటే నాలాగా సఫర్ కావాల్సి వస్తుంది. సో మీ మంచికే చెప్తున్నా, నేర్చుకోండి, వంట నేర్చుకోండి, మంచిగా బతకండి, హ్యాపీగా బతకండి. వంట నేర్చుకోకపోతే ఆగమే. సో ఖచ్చితంగా వంట నేర్చుకోండి, ఓకేనా? యాక్చువల్గా నాకు కూడా వంట రాదు, నేను కూడా నేర్చుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, కలిసి నేర్చుకుందాం.